ఇది మాకు ఇచ్చిన గిఫ్ట్లు అండి బాబుగారు సూపర్ సిక్స్ ఇచ్చారు ఇవి ఇక్కడ చూసిన కనుక మ్యాన్స్ రాస్ బాటిల్ ఇచ్చారు మాకు దీంతో పాటు బాబుగారు ఆరు ప్యాకెట్ ఇచ్చారు మొత్తం ఈ ఎంపత్ర ఆరు ఉన్నాయండి పాటు మాకు మందుకి మంచి గిఫ్ట్స్ ఇచ్చారు దీంతోపాటు ఇంకా కొన్ని స్వీట్లు ఇచ్చాడు ఇంకా ఇక్కడ చూసినట్టయితే కొండ ప్యాకెట్లు ఉన్నాయండి డిడిపి మ్యాంటో మూడు ఉన్నాయి పాటు లాస్ట్ పాలంటే ఇక్కడ డబ్బులు ఇచ్చారండి మొత్తం ఆరు ఆరు వేలు వేల రూపాయలు ఇచ్చారు మొత్తం ఇవి ఇది బాబుగారు సూపర్ సిక్స్ అండి రంగయ్య అండి ఇవాళ టీడీపీ జన్సీ దగ్గర చూస్తున్న తాడేపల్లిగూడలో మీటి సంబంధించిన గిఫ్ట్ ఇచ్చారు ఇది గిఫ్ట్ ఇచ్చారు చూడాలండి గిఫ్ట్ ఇది గిఫ్ట్ అండి జస్ట్ గిఫ్ట్ అది బాబు మా బాబు గారు మనసు చేశారు మ్యాన్సోస్ ఇచ్చారండి ఇవాళ అది కూడా ఆల్రెన్ స్టోర్ ఇచ్చారు దీంతో పాటు అండి మాకు ఇచ్చింది ఆరు గారింటి అన్నారు మరి సిగరెట్ తగ్గట్టు ఆ సిగరెట్ సిగరెట్ కూడా ఇచ్చారు మాకు వాళ్ళు ఇందులో చంద్రబాబు పార్టీ లోకేష్ గారి ఫోటో కూడా ఉంది ఇక్కడ దీంతో పాటు అండి మాకు ఇచ్చింది స్వీట్ ఇచ్చారు కొన్ని సీటు ఇచ్చారు ఇంకా ఏదో కవర్ ఇచ్చారండి తిన్నా కవర్ ఇచ్చారండి ఇది ఇక్కడ దీంతో పాటు ఇంకోటి ఇది ఇచ్చారండి ఇక్కడ ఓకే ఇది ఇచ్చారా ఇంకా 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 ఇచ్చారండి ఇక్కడ మొత్తం డబ్బులు ఇచ్చారండి మొత్తం ఆడళ్లకు ఉంటాయన్న డబ్బులు ఇవి ఇక్కడ మా గుంటూరు సైడ్ లో మొత్తం ఇక్కడ రెపిటీసీ బూత్ కమిటీ కౌన్సి అంతా ఇస్తున్నానండి ఇవన్నీ